Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే మొన్న కాలర్ వీడియో కటింగ్ పెట్టాను, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది పెడుతున్నాను అనమాట. చూడండి, సింపుల్ మెథడ్లో కొత్త వాళ్ళ కోసం మాత్రమే. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా మంచి మోటివేషన్ వీడియో అనమాట. కొత్త వాళ్ళకైతే ఈజీ ప్రాసెస్, నేను చాలా తేలిగ్గా చెప్తున్నాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, సూపర్ మెథడ్ చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను ఏం చెప్తున్నానో, మీకు ఎలా దాన్ని మీరు నేర్చుకోగలరు అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి ఒకసారి, ఓకేనా. ఇప్పుడు ముందుగా లైనింగ్ తీసుకుని కింద మనకి ఆ పార్ట్ ఉంది కదా, కింద పార్ట్ డోర్ కుట్టుకోవాలన్నమాట. ఇలా ఆ డోరీ కుట్టు డోర్ కుట్టుకొని అలా అలా కుట్టేసి మంచి చెడు చూసుకొని అలా ఆ రెండు పార్ట్లు అనమాట. అంటే నేను రెండు డ్రెస్సులు ఒకేసారి కట్ చేసేసాను. యూనిఫామ్లు కదా, స్కూల్ యూనిఫామ్లు, కాలర్ డ్రెస్సులు, కానీ లేట్గా కుట్టించారు. అట్లా అమ్మాయిది అయితే మాత్రం టెన్త్ క్లాస్ ఒక మూడు ఇంచులు విత్తి పెట్టుకొని ఒక వన్ ఇంచు డౌన్ పెట్టేసి అలా రౌండ్ షేప్ తీసేసి కట్ చేసేసాను అనమాట. రెండు పార్ట్స్, ఒక పార్ట్ పక్కన పెట్టుకొని రెండో పార్ట్ లైనింగ్కి జాయింట్ చేస్తాను, ఓకేనా. అలా మంచి చెడు చూసుకొని. అయితే ఈ అమ్మాయి డ్రెస్ ఏంటంటే టెన్త్ క్లాస్లో చదువుకునేటప్పుడు నాకు ఆ డ్రెస్ ఇచ్చిందనమాట. దేనికి కొలతకి అస్సలు ఎక్కలేదండి, చాలా అసలు భుజం నుంచి కిందకి జారల. అందుకని నేను దాన్ని బట్టి మెజర్ తీసుకొని తనకు లూజ్ పెట్టేసి స్టిచ్ చేశాను. అసలు వేసుకుంటే సూపర్ ఫిట్టింగ్ అని వాళ్ళు ఒక మూడు నాలుగు సార్లు అయినా నా తను అన్నారు, చాలా బాగా కుట్టావు అక్క మా అమ్మాయికి డ్రెస్సు చాలా బాగుంది, ఇంకా లాంగ్ ఫ్రాక్స్ కుట్టక్క అని చెప్పి తన బ్లౌజులు కూడా పంపిస్తాను అక్క, చాలా నీట్గా కూడా ఉంది, ఫినిషింగ్ కూడా బాగా చేసావు, అసలు నాకు చాలా బాగా నచ్చింది, ఇన్ని యూనిఫామ్ కుట్టించాను, అసలు మా అమ్మాయికి ఎప్పుడు సెట్ కాలేదని చెప్పి తను అందండి అని నాకు ఆ యూనిఫామ్లు ఇచ్చింది. అలా చుట్టూరు జాయింట్ చేసి, అయితే నేను ఎప్పుడైనా లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది చుట్టూ పావి చంకల దగ్గర మాత్రమే హాఫ్ ఇంచి ఉంచుతాను, మిగతా చుట్టూ కూడా నేను కరెక్ట్గా లైనింగ్ అనేది తీసేస్తాను అనమాట. అంటే మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే అది చివరికి వచ్చేస్తుంది ఎడ్జ్లోకి, అప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, అలా నీట్గా రెండో సైడ్ కూడా జాయింట్ చేసుకొని పూర్తిగా అలా అలా జాయింట్ చేసి ముడతలు లేకుండా మనం కింద నుంచి పై వరకు అలా సర్దుకుంటూ స్టిచ్చింగ్ చేసేయాలి. అలా చూడండి, అలా స్టిచ్ చేసేసి ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన లైనింగ్ పీస్ అనేది కట్ చేసేసేయండి, ఓకేనా. అలా ఆ పార్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం మళ్ళీ ఒక లైనింగ్ పీస్ని తీసుకొని ఆ లైనింగ్ పీస్ని తీసుకొని మంచి చెడు చూసుకొని, ఓకేనా. అలా ముందుగా అలా చూడండి, మంచి చెడు ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే కొంచెం షైనింగ్గా ఉంటుంది అనమాట మంచి వైపు. మనం దాన్ని బట్టి చూసుకొని మనం వేసుకోవాలి, ఓకేనా. అలా ఫోల్డింగ్ మొత్తం నీట్గా సర్దుకోవాలి. సారీ ఫ్రెండ్స్, అలా నీట్గా సర్దుకొని మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోయినట్టయితే నాకు కామెంట్లో కామెంట్ పెడితే నేనైతే దానికి రిప్లై ఇస్తాను, ఓకేనా. అలా అలా వచ్చేసింది. అలా వచ్చేసి నీట్గా చూడండి, అలా అలా నీట్గా చూడండి, అలా స్టిచ్ చేసేసాను అనమాట. చుట్టూ స్టిచ్ చేసేయాలండి. అయితే ఇప్పుడు తనకి ఆ డ్రెస్ అనేది భుజాలు జారలేదు, కట్స్ వచ్చి అసలు పట్టలేదు ఎక్కడ కూడా, అసలు హ్యాండ్ కూడా కిందకి దిగలేదనమాట. నైట్ అయితే చాలండి నాకు నిద్ర వచ్చేస్తుంది. అలా నీట్గా జరుపుకుంటూ సర్దుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా రెండు జాయింట్ చేసేసి ఎక్స్ట్రా వన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసాను. రెండు డబల్ ఫోల్డింగ్ వేసాను. అట్లా ఫోల్డ్ చేసుకొని అక్కడి నుంచి పదిన్నర ఇంచీలు పొడుగు తీసుకున్నాను, లెంత్ అనమాట. పదిన్నర ఇంచీలు తీసుకొని అక్కడి నుంచి అలా మార్కింగ్ వేసుకొని ఆ మధ్యలో కూడా ఒక మార్కింగ్ వేస్తున్నాను, అంటే స్ట్రైట్గా కట్ చేసుకోవడం కోసం. అక్కడ ఒక టక్ పెట్టుకోండి మిడిల్లో. ఆ టక్ నుంచి ఇలా పెట్టేసి ఇక్కడ ఇప్పుడు వచ్చేసరికి సిట్స్ కోసం ఇక్కడ మనం అక్కడ మార్కింగ్ పెట్టేసి కట్ చేసేసాను అనమాట. ఆ కట్ చేసిన దగ్గర నుంచి ఇలా బ్యాక్ సైడ్ నుంచి అంటే లైనింగ్ వైపు మూడు ఇంచీలు పీసు, వెడల్పు మూడు ఇంచీలు, పొడుగు వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక పది పదకొండు ఇంచులు పన్నెండు ఇంచుల పీస్ అనేది తీసుకోవాలి. అలా అలా పెట్టేసి రెండు సమానంగా పెట్టుకొని అలా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో కుడతారండి. మనం ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు. దీంట్లో రెండు మూడు టైప్స్ ఉన్నాయన్నమాట మనం కుట్టుకోవడానికి. నేను ఈ మెథడ్ యూజ్ చేశాను అనమాట. అలా నీట్గా అలా స్టిచ్ చేసేసి స్టిచ్చింగ్ అనేది అలా లాగేసేయాలి. అలా లాగేసి మిడిల్లో టక్ పెట్టుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ కార్నర్ పాయింట్లో టక్ పెట్టుకొని అలా ముందుగా ఒక ఫోల్డింగ్ వేసి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ వేసి కుట్టేయాలన్నమాట. ఈ రెండు పట్టీలు కూడా మనం లోపలికి మడిచేది అయితే ఉండదండి, రెండు కూడా మనం పట్టి పెంచుకోవటమే, ఓకేనా. అలా అలా పెంచుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, అలా కరెక్ట్ మెథడ్లో దగ్గర దగ్గర ఒక ముప్పావు ఇంచి వెడల్పు వచ్చేటట్టు మనం నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఒక ముప్పావు ఇంచి వెడల్పు పట్టీ అనేది ఉండాలి. కొంతమంది వన్ ఇంచి పెట్టుకుంటారు, కొంతమంది ఒకటి బావు పెట్టుకుంటారు, అది ఎవరెవరి ఇష్టం. నేనైతే ఒక ముప్పావు ఇంచి వెడల్పు అనేది పెట్టాను.
అలా అలా స్టిచ్ చేసి అది బయటకు తీసేసాను కదా. ఇప్పుడు రెండో పీస్ కూడా సేమ్ మెథడ్లో అలానే స్టిచ్ చేసుకొని ఆ కార్నర్ దగ్గర దాకా వచ్చి తర్వాత తీసేసాను. తర్వాత ఒక పట్టీ మీద ఒక పట్టీ పెట్టేసి నీట్గా మనం ఎక్కడైతే జాయింట్ పెట్టామో ఆ జాయింట్ కానించి మళ్ళీ సూదిని స్ట్రైట్గా పెట్టుకొని ఆ నీట్గా అది ఫోల్డ్ చేసుకొని మనకు కావాలంటే ఇట్లా స్క్వేర్ షేప్ అనేది పెట్టుకోవచ్చు, లేదనుకుంటే పలక నెక్కలా కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఓకేనా? అలా అలా పెట్టేసి స్ట్రైట్గా నీట్గా సర్దుకోవాలి. ఖర్చులు అయితే బయటకు కనిపించకూడదండి. ఆ లోపల ఉన్న ఖర్చులు కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేయాలి, కింద వైపుది, పై వైపుది మాత్రం కట్ చేయకూడదు. ఓకేనా? అలా ఫోల్డ్ చేసి నీట్గా పలక షేప్ పెట్టేసి అలా మళ్ళీ స్టిచ్ చేసి కొంచెం ఎక్కడైతే జాయింట్ చేసామో అక్కడ వరకు స్టిచ్ రానివ్వాలి, అక్కడ దాకా అలా నీట్గా సర్దుకోవాలి. సర్దుకొని అలా స్టిచ్ చేసి మళ్ళీ రఫ్ చేసేసండి. మళ్ళీ అడ్డంగా కూడా ఒక రఫ్ చేసేసండి, తీసేసి తీసేసేయండి. నేను అక్కడ నుంచి చేత్తోనే లాగేస్తానండి. అట్లా అలా తీసినాక ఇక్కడ ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చూసుకో చూసుకొని నీట్గా సర్చ్ చేసుకొని ఆ ఉన్న కొంచెం కూడా మనం నీట్గా తీసేసేయాలి. అప్పుడే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి రెండు షోలర్లు జాయింట్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఒకదాని మీద ఒకటి పెట్టి నీట్గా షోలర్లన్నీ జాయింట్ చేసుకోవాలి. నేనైతే వీడియో కొంచెం స్పీడ్ పెట్టానండి, ఎందుకంటే అప్పటికే చాలా లాంగ్ టైం అయిపోద్దని నేను కొంచెం స్పీడ్ పెడితేనే బాగుంటుందని చెప్పి నేను స్పీడ్ పెట్టేశాను. అట్లా అలా అయిపోయింది. నీట్గా అలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పట్టీ లాంటి ఒక ముక్క తీసుకొని నీట్గా అలా జాయింట్ చేసేయాలి. ఓకేనా? అలా నేనైతే చేతులకు జాయింట్లు వేసి పక్కన పెట్టుకున్నానండి. ఓకేనా? అలా ఎందుకంటే అక్కడ మనకు జాయింట్స్ పడతాయి. ముందుగా ఒక కొంచెం ఒక హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసి ఆ మిగతాది ఒక వన్ ఇంచి ఒకటి పావు ఇంచి వరకు వచ్చిన వరకు పట్టీ అనేది మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకో, అది మన ఇష్టం అనమాట. మనకి అక్కడ ఎంతవరకు కప్పులా కావాలనేది మనం మనం ఆలోచించుకొని కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? అలా నీట్గా మళ్ళీ అలా ఫోల్డ్ చేసి నీట్గా అటో స్టిచ్ ఇటో స్టిచ్ రెండు స్టిచ్లు వేసేసి ఆ రెండు కూడా నీట్గా పొడుగని కొలుచుకోవాలి ఒకటి రెండు సార్లు. అలా కొలుచుకొని డబుల్ స్టిచ్ చేస్తాను చూడండి. అలా నీట్గా ఇప్పుడు రెండు ఫోల్డ్ చేసుకొని నీట్గా అలా చూసారు కదా, అలా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నీట్గా ఫోల్డ్ చేసేసి రెండు హ్యాండ్స్ కూడా అలా ఫోల్డ్ చేసి సమానంగా ఉంచుకొని మనకి ఎంత అయితే హైట్ పెట్టామో, నేను వచ్చి పదహారు ఇంచీలు అనమాట. ఆ పదహారు ఇంచీలకి నీట్గా పెట్టేసి అలా ఎక్స్ట్రా వచ్చిన ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసి నీట్గా టక్స్ పెట్టుకొని మనకి లోచంక అనేది కట్ చేసుకోవాలి. ఒక రెండు పీసులు అంటే మంచి మంచి లోపలికి ఉండాలి, చెడు కిందకి ఒక సైడు పైకైనా ఉండాలి, ఉల్టా సీదా అంటారు కదా అలా. అలా పెట్టుకొని అక్కడి నుంచి రెండున్నర ఇంచుల ఖర్చులు కాడ ఒక మార్కింగ్, ఆ షోల్డర్ పాయింట్ నుంచి ఒక వన్ ఇంచి, అక్కడి నుంచి సమానంగా టేపుని ఫోల్డ్ చేసి మధ్యలో మార్కింగ్ చేసి ఒక ముప్పావు ఇంచు అనేది ఖర్చు తీసుకోవాలి. ఇది కాలర్ కానీ బోట్ నెక్ కానీ మనం కొంచెం కరువు షేప్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇంక దేనికైనా మనం హాఫ్ ఇంచి పావు ఇంచి తీసుకోవాలి, ఓకేనా. డ్రెస్కి కానీ లేకపోతే ఇంక దేనికైనా సరే బోట్ నెక్ పెట్టిన ప్రతి ఒక్కటి కూడా కాలరు అంటే మనకి షోల్డర్ పెరిగే కొద్దీ మనం ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ కరువు తీసుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్లు మిడిల్ పాయింట్ ఉంది కదా షోల్డర్ జాయింట్, అలాగే మిడిల్ పాయింట్ హ్యాండ్కి ఉంది కదా టక్స్ పెట్టింది, ఆ రెండు కూడా కలిసేటట్టు నీట్గా పెట్టుకుని అటు ఇటు కలిపి హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకొని నీట్గా స్టిచ్చింగ్ చేసేసేయండి. చాలా బాగుంటుంది, సింపుల్ మెథడ్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేయడం వల్ల మీకైతే ఇందులో పాయింట్స్ ఏంటనేది మీకు తెలియదు అనమాట, ఓకేనా. మీరు ఓపిక్గా దాన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలా రెండు హ్యాండ్స్ జాయింట్ చేసేయాలి. అలా రెండు హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి నీట్గా. అలా జాయింట్ చేసినాక ఇప్పుడు చూడండి, రెండో చేయి కూడా సేమ్ మెథడ్ అలానే జాయింట్ చేసేయాలి. అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసాను. అలా స్టిచ్ చేస్తే మనకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట మనం, ఎందుకంటే ముందు మనం కట్ చేసుకొని కుట్టుకోవడం, కటింగ్ ఎంత పెద్ద ప్రాసెస్ అలాగే స్టిచ్చింగ్ కూడా పెద్ద ప్రాసెస్సేనండి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. మీకు బోరింగ్గా ఉంటే స్కిప్ చేసేసేయండి, ఓకేనా. అలా ఇప్పుడు హ్యాండ్ వచ్చేసరికి పావు తక్కువ ఐదు ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకొని అలా నీట్గా ఎంతైతే రెండున్నర ఖర్చు పెట్టాను ఆ రెండున్నర దగ్గరికి ఒక మార్క్ అనేది వేసేసేయండి ఈజీగా. అలా మార్క్ చేశాను కదా, ఇప్పుడు అలా స్టిచ్ చేసుకోండి. చూడండి, అలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. రెండున్నర రెండు కిందకి వచ్చేసరికి మనకి ఒకటి పావు దగ్గరికి ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్గా అక్కడికి స్టిచ్ అనేది లాగి రఫ్ చేయాలి. అలా రఫ్ చేసేసి పాదం పైకి ఎత్తుకొని ఆ క్లాత్ని మన వైపు తిప్పుకొని మళ్ళీ రఫ్ చేసి ఒక పావు ఇంచి ఖర్చు కానీ హాఫ్ ఇంచి ఖర్చు కానీ పెట్టుకుని స్ట్రైట్గా స్టిచ్లన్నీ వేసేయాలి. ఒక రెండు మూడు స్టిచ్లు.
అలా అలా నీట్గా స్టిచ్ చేసి రబ్ చేసి తీసేసేయండి. సేమ్ మెథడ్ రెండో సైడ్ కూడా అలానే నీట్గా కటింగ్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. అలా టక్స్ పెట్టుకోండి. అలా అక్కడక్కడ చిన్న చిన్న టక్స్లు పెట్టుకుంటే మనకి బ్యాక్ టర్న్ చేసేటప్పుడు నీట్గా ఫినిషింగ్ కనిపిస్తుంది అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్. ఈ రెండు సమానంగా పట్టుకొని అక్కడ ఎక్స్ట్రా వచ్చిన ఖర్చును అనేది కట్ చేసేసేయండి నీట్గా. అలా ఎక్కడైనా దారాలు గట్రా ఉంటే తీసేసేయండి. ఇప్పుడు రెండు చేతులు హ్యాండ్స్ ఒకేలా సమానంగా పెట్టుకొని పావు తక్కువ ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా రెండున్నర దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని నీట్గా అక్కడ నుంచి కరెక్ట్గా రెండున్నరకి మనకి ఆల్రెడీ రెండున్నర అనేది మనకి ఎక్కడ పాయింట్ ఉందంటే మిడిల్ టక్ ఉన్న ఇక్కడ టక్స్ పెట్టాం కదా, టక్స్ కాడ నుంచి స్ట్రైట్గా లాగేయటమే. ఓకేనా? అట్లా అలా తీసుకొని మనం ఎక్కడైతే మనం సీట్ లూజ్ కోసం టక్స్లు ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుంచి అలా పెట్టేసి రబ్ చేయాలన్నమాట. అటు ఇటు అలా రబ్ చేసి సూది కిందకు ఉంచుకొని పాదం పైకి ఎత్తుకొని మన సైడ్కి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా మూడు స్టిచ్లని అలా వేయాలన్నమాట. అలా నీట్గా మూడు స్టిచ్లని వేసేయాలి. అలా మూడు స్టిచ్లు వేసినాక దారాలు ఎక్కడైనా ఉంటే కట్ చేసేసేయండి నీట్గా. అలా మళ్ళీ మిడిల్లో కూడా టక్స్లు పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి కట్స్ అన్నీ కుట్టుకోవాలి. ఇప్పుడు చూసారా నేను చూపిస్తున్నాను, అక్కడ నుంచి ఫోల్డ్ చేయకూడదు. అలాగే ఈ చివరి నుండి ఫోల్డ్ చేయాలి. నేను ఎక్కడైతే సూపుడు వేలు పెట్టి చూపిస్తున్నాను చూసారా, అక్కడ ఫోల్డ్ చేయాలి. అక్కడ ఫోల్డ్ చేసి అప్పుడు ఈ చివరిని అనేది ఫోల్డ్ చేసి బొట్టల మీద ఆ లైనింగ్ మీద పెట్టేసి నీట్గా స్టిచ్ చేయాలన్నమాట. అలా స్టిచ్ చేస్తేనే మనకి కట్స్ అనేవి స్ట్రైట్గా నీట్గా బాగుంటాయి. ఓకేనా? అలా చాలా బాగుంటుందండి. మీరు ఎక్కడైతే వీడియో అనేది స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేయడం వల్ల మంచి మంచి ఇగోండి. ఇప్పుడు అలా ఎదరకు వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైకి స్టిచ్ చేసుకొని నీట్గా అక్కడ సర్దుకొని, ఇప్పుడు ఆ క్లాత్ ఉంది కదా మనం రెండో కట్స్ కుట్టుకోవడానికి, దాన్ని పై వైపుకి ఇటువైపు నా రైట్ సైడ్కి పట్టుకొని ఇలా లాగి ఫోల్డ్ చేసి ఒక రఫ్ ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మిషన్ కాడ నుంచి మనం ఫోల్డ్ చేయకూడదు. ఇప్పుడు చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను. ముందుగా ముప్పావు ఇంచు ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి నీట్గా అలా స్టిచ్ చేయాలి.
నేను ఎప్పుడు కూడా ఇలానే స్టిచ్ చేసుకుంటానండి. అంటే ఇది నేను నా ఓన్గా నేను కనిపెట్టుకొని స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది నేను ఎక్కడ చూసింది కాదు, నేర్చుకున్నది కాదు. కావాలంటే మీరు ఎక్కడైనా చూడండి, ఏ యూట్యూబ్ ఛానల్లో కాదు, ఎక్కడా కూడా ఉండదనమాట ఈ మెథడ్ అనేది. ఇది నా సొంత మెథడు, ఓకేనా. ఈ కట్స్ కుట్టడం మాత్రం నా నేను నా అంత నా ఓన్ బ్రెయిన్తో ఆలోచించి నేను ఇలా స్టిచ్ చేస్తాను. అప్పుడు మనకి స్ట్రైట్గా ఉంటుంది అనమాట, అస్సలు మనకి క్రాస్ అనేది రాదు. ఒకవేళ మీకు వచ్చింది క్రాసు, మీరు బిగినర్స్ అయితే మీరు ఏం చేస్తారంటే పాదం కింద ఆ కట్స్ కుట్టేటప్పుడు రెండో స్టిచ్ చేసేటప్పుడు పాదం కింద చూపుడు వేలు పెట్టి ఇలా అదమండి. అదిమితే అలా స్టిచ్ చేస్తూ ఉంటే మనకి క్రాస్ ఏమైనా ఉంటే పోయిద్ది అనమాట. నేను ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి స్టిచ్చింగ్లో. అలా చూడండి, నేను అసలు ఎక్కడి నుంచి ఎలా ఫోల్డ్ చేస్తున్నాను, ఎలా పట్టుకుంటున్నాను ఒకసారి గమనించండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ చూడండి ఒకసారి, అలా చూస్తే మీకు అర్థమైద్ది అనమాట, ఓకేనా. అలా చూడండి, అలా నీట్గా ఆ సెంటర్ పాయింట్ ఉంది కదా, అక్కడ కూడా నీట్గా పట్టుకొని అలా అలా మళ్ళీ పక్కకు తిప్పుకొని ఇప్పుడు చూడండి, నేను నీట్గా సర్ది చూపిస్తున్నాను మీకు. అలా అలా పెట్టి ఈ చేత్తో ఇట్లా పైకి లాగి పట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అలా పెట్టేసి ఇప్పుడు చూడండి, సర్దుకొని నీట్గా అక్కడి నుంచి దాదాపు ఒక పద్నాలుగు పదిహేను ఇంచుల కింద నుండి నేను ఫోల్డ్ చేస్తాను అనమాట. అలా ఫోల్డ్ చేస్తే స్ట్రైట్గా వచ్చేస్తుందండి. మళ్ళీ మనం చేయి పెట్టి ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదు, అదే ఫోల్డింగ్ చేసుకుంటుంది అనమాట, ఓకేనా. అలా మళ్ళీ అగో చూసారా, చూపుడు వేలు బ్యాక్ పెడుతున్నాను పాదం దగ్గర. అలా పెట్టి మీరు స్టిచ్ చేస్తే క్రాస్ ఏమైనా ఉంటే మీకు అలా అగో చూడండి. ఖచ్చితంగా నేనైతే క్రాస్ లేకపోయినా స్ట్రైట్గా ఉన్నా సరే అస్సలు క్రాస్ ఉండకూడదని కట్స్కి నేనైతే నీట్గా పెడతానమాట. కావాలంటే మీరు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది కట్ చేసేసాను. అలా కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి నీట్గా కొట్టేసేయండి. అలాగే ఇటు సైడ్ కట్స్ కూడా పొడుగు కొలుచుకోవాలి, రెండు సమానంగా ఉండేటట్టు చూసుకొని మళ్ళీ ఎంతైతే ఉందో ఎక్స్ట్రా ఆ ఎక్స్ట్రా అనేది నీట్గా స్టిచ్ చేసేసేయండి. అలా రెండు వైపులా, ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు కాలర్ కోసం అనమాట. ఈ కాలర్ కోసం వచ్చేసరికి చూడండి, ముందుగా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని మూడున్నర ఇంచుల కడకు ఒక మార్కింగ్ చేసుకొని, ఓకేనా. అలా ఒక మూడున్నర ఇంచుల కడకు ఒక మార్కింగ్ చేసుకొని అలా అలాగే మనం ఒక సిక్స్ ఇంచెస్ కడకు కానీ బావు తక్కువ ఐదు ఆరు ఆరు ఇంచుల కడకు కానీ ఒక మార్కింగ్, నేనైతే ఆరు ఇంచులు తీసుకున్నాను అనమాట, ఓకేనా. అలా అలా తీసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను. అలా డ్రా చేసి అక్కడ మధ్య కార్నర్ పాయింట్లో ఒకటిన్నర ఇంచుల కడకు ఒక మార్కింగ్ చేసుకొని అలా రౌండ్ షేప్ ఇచ్చానమాట. మనం చంక ఆమ్ రౌండ్ ఎలా అయితే రౌండ్ షేప్ ఇస్తామో అలా, ఓకేనా. అలా నీట్గా ఎక్కడ ఎంత పెట్టుకున్నాను అన్నది మార్కింగ్ చేస్తున్నాను అనమాట. అలా నీట్గా ఆ మార్కింగ్ ప్రకారంగా డ్రాయింగ్ చేసేసాను. అలా డ్రాయింగ్ చేసేసి అక్కడి నుంచి వన్ ఇంచ్ కడికి ఒక మార్కింగ్, వన్ ఇంచ్ కడికి ఒక మార్కింగ్ అని నీట్గా చుట్టూ అలా రౌండ్ షేప్ ఇచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. అలా అలా స్టిచ్ చేసాక ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ మనం కొలుచుకోవాలి ఒకసారి, కరెక్ట్గా సరిపోయిందా లేదా ఏంటనేది. ఎందుకంటే మనకి ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా. మనకి దగ్గర దగ్గరగా కాలరు కొలత వచ్చేసరికి పదిహేడున్నర వచ్చిందనమాట. అంటే పావు తక్కువ తొమ్మిది ఇంచీలు అనేది రావాలి అక్కడ. ఓకేనా? పంతొమ్మిది పద్దెనిమిది వస్తే తొమ్మిది ఇంచీలు, మనకు వచ్చింది ఎంత పదిహేడున్నర. అందుకని చెప్పి పావు తక్కువ తొమ్మిది ఇంచీలు కడకైతే రావాలన్నమాట. అలా రౌండ్ షేప్ నీట్గా స్టిచ్ చేసేసాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా స్ట్రైట్ పీస్ కూడా కట్ చేసేసి కుట్టేస్తారు కూడా కొంతమంది, కానీ నేను అలా కుట్టను. రౌండ్ షేప్ రౌండ్ షేప్ కానీ నీట్గా కాలర్ అనేది తీసుకుంటేనే మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా కట్ చేసుకొని అలా చూడండి నీట్గా కట్ చేసేయండి. అలా కట్ చేసినాక ఇప్పుడు ఐరన్ చేసుకోవాలన్నమాట. దాన్ని ఐరన్ చేసుకొని నీట్గా అలా సర్దుకుని ఏమైనా ఎడ్జులు తేడా ఉంటే కట్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. అలా కట్ చేసుకొని నీట్గా ఐరన్ చేసి తీసుకురావాలి ఆ పీసెస్ అన్ని. ఇప్పుడు నేను ఈ దారం అనేది చిన్న మిషన్కి ఉందండి, ఆ మిషన్ మీదే కాలర్ అనేది స్టిచ్ చేస్తాను. ఇదిగో చూడండి, అలా ముందుగా అలా ఒక పీస్ అనేది జాయింట్ చేసేసి అటు ఇటు పావు ఇంచు ఖర్చులు ఉంచేసి కట్ చేసేయాలి. అలా కట్ చేసేసి ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి అలా ఆ ఒక లేయర్ అనేది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి నీట్గా. అలా నీట్గా స్టిచ్ అనేది చేసుకోవాలి. మీకు కనిపించట్లేదు కదా. ఇప్పుడు ఆ లైనింగ్ మీదకి ఆ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకొని బక్రం మీదకి నీట్గా ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలా అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. క్లాత్ అనేది దాని మీద ఫోల్డ్ చేసి. ఇది చిన్న మిషన్ అండి, నడుస్తా నడుస్తా కూడా ఒక్కోసారి పోసు కుట్టబడుతుంది, అందుకని చిన్నగా కుడుతున్నాను అనమాట. ఓకేనా? అంతేకంటే కాలర్ పాయింట్ ఉంది, మీకు నీట్గా అర్థం కావాలని అలా చూపిస్తున్నాను. అలా అక్కడి నుంచి ఆ కార్నర్ దగ్గర నుంచి అలా రౌండ్ షేప్లా తీసేసి నీట్గా అలాగే ఇటు సైడ్ కూడా సేమ్ మెథడ్ ఆ రౌండ్ షేప్ లాగా నీట్గా స్టిచ్ చేసేయాలన్నమాట. అలా అలా తీసేసి ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసేసి చిన్న చిన్న టక్స్లన్నీ ఇచ్చుకోవాలి. ఓకేనా? అలా అలా నీట్గా అలా కట్స్ పెట్టుకొని ఇప్పుడు రివర్స్ చేయాలన్నమాట. అలా రివర్స్ చేసి నీట్గా అలా ఒక ఏదైనా ఒక స్కూలర్తో కానీ దేనితోనైనా నీట్గా కాలర్ని రివర్స్ చేసి ఇలా నీట్గా సర్దుకోవాలన్నమాట. వీడియోని అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియోని కానీ స్క్రిప్ట్ చేశారంటే మీరు మంచి మంచి మోటివేషన్ వీడియోని మిస్ అయిపోతారు. ఈ కాలర్ డ్రెస్ పెడుతున్నప్పుడల్లా నాకు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది, వీడియో తీయడానికి అవ్వట్లేదు అనమాట. ఈ రోజైనా తీద్దాం నీట్గా అంటే మిషన్ సమస్య. ఓకేనా? అలా నీట్గా అలా స్టిచ్ చేసుకోండి. అలా స్టిచ్ చేసుకొని అలా నీట్గా అలా స్టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న తర్వాత చుట్టూ ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. ఓకేనా? అలా చూడండి, నాకు కొంచెం ఈ చివరి నుంచి ఈ చివరి వరకు కొద్దిగా ఎక్స్ట్రా ఉంది. ఓకేనా? అలా తీసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అదే బాడీ పార్ట్ తీసుకొని మనం ఫస్ట్ నుంచి ఆ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో చూస్తాను ఒకసారి. ఇది చూడండి, అలా అలా నీట్గా చూడండి, అలా నీట్గా లోపలికి అంతా ఖర్చు నెట్టేసి అలా సారీ ఫ్రెండ్స్, నాకు రెప్పలు అయితే పడిపోతుంది, నిద్ర వచ్చేస్తుంది. దగ్గర దగ్గర పన్నెండు అయింది టైము. ఓకేనా? అలా కాలర్ని చుట్టూ జాయింట్ చేసి ఆ పావు ఇంచు ఖర్చు అనేది దానికి మనం ఫస్ట్లో ఎంత ఖర్చు పెట్టామో ఇప్పుడు కూడా అదే ఖర్చు పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకురావాలి. మనకి ఎక్కడ అడ్జస్ట్మెంట్ కానీ అలా ఏం లేదు కదా, ఇబ్బంది పడకుండా నీట్గా అలా స్టిచ్ చేసేసాను. ఓకేనా? అలా నీట్గా చాలా నీట్గా రావాలండి. నేను ఇదే ఇంపార్టెంట్ బాగా చూపిద్దాం అనుకునేసరికి అక్కడ చేయటానికి ఆ మిషన్ మీద కుట్టడానికి అవ్వలేదనమాట. అందుకని ఈ మిషన్ మీద కుట్టి చూపిస్తున్నాను మీకు. మధ్యలో మళ్ళీ కొంచెం కోసం వర్క్ అయిపోయిందని ఇప్పుడు నీట్గా ఆ ఖర్చులన్నీ దాంట్లో నెట్టేసి నీట్గా అలా చూడండి. ఆ కలర్ పాయింట్లో ఎక్కడైనా చిన్న చిన్న టక్స్ అన్ని పెట్టుకోవాలి. అలా మళ్ళీ దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే మనం ఆ కాలర్ అనేది మనకి మంచి వైపు వచ్చి పడాలన్నమాట. అలా నీట్గా అలా చూసారా, పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. అలా కట్ చేసి, సారీ ఫ్రెండ్స్, అలా స్టిచ్ చేసేసేయండి. అలా నీట్గా సూపర్ ఉంటుందండి మెథడ్ అయితే మాత్రం. మొత్తం నీట్గా మనం మంచి వైపు వస్తుంది అనమాట, చెడు వైపు రాదు. ఒక రబ్ చేసేసి తీసేసేయండి. ఓకేనా? ఇప్పుడు దారం తెగింది లాస్ట్లో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకే ముందుగా వస్తుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి.